ఒకటవ తరగతి తెలుగు వాచకం తెలుగు తోట. ఇందులో పేజ్ నెంబర్ 10లో అక్షర పరిచయ చిత్రాలు అని ఇవ్వడం జరిగింది. పేజ్ నెంబర్ 10 నుంచి 19 వరకు ఇవి ఇవ్వడం జరిగింది. వాటిని చదువుతూ రాయడం నేర్చుకుందాం. ఆ, అమ్మ, ఆ మా, అమ్మ, అమ్మ. అరటి, అరటిపండు అన్నమాట. అరటి, ఆ, రా, టి, అరటి. ఆ, ఆవు, ఆ ఉ, ఆవు. ఆకు, ఆ కు, ఆకు. ఈ, ఇల్లు, ఈ లు, ఇల్లు. ఇటుక, ఈ టు క, ఇటుక. ఈ, ఈల, ఈ ల, ఈల. ఈగ, ఈ గ, ఈగ. ఉ, ఉడత, ఉ డ త, ఉడత. ఉట్టి, ఉ టి, ఉటి. టీకి టావతిస్తే ఉట్టి. ఊ, ఊయల, ఊ య ల, ఊయల. ఊడ, చెట్టు నుండి కిందకి వేలాడుతున్నాయి కదా, అవన్నీ ఓళ్ళు అన్నమాట. ఊడ, ఊ డ, ఊడ. రు, ఋషి, రు షి, ఋషి. వృక్షం, ఎలుగుబంటి అనమాట వృక్షం అంటే. రు క్ష, వృక్ష, వృక్షం. ఏ, ఎలుక, ఏ లు క, ఎలుక. ఎద్దు, ఏ దు, ఎదు, ఎద్దు. ఏ ఏనుగు, ఏ ను గు ఏనుగు. ఏతం, ఏ తం ఏతం. ఐ ఐరావతం, తెల్ల ఏనుగు అనమాట. ఐ రా వ తం ఐరావతం. ఐరేని, I రే ని ఐరేని. ఓ ఒంటే, ఓ ఉం టే ఒంటే. వడ్డాణం, ఈ అమ్మాయి నడుంగు పెట్టుకుంది కదా అది వడ్డాణం. ఓ డా వడ్డా ణం వడ్డాణం. ఓ ఓడ, ఓ డ ఓడ. ఓదనం, ఓ ద నం ఓదనం. ఔ ఔ ఔషధం మందులు. ఔ ష ధం ఔషధం. ఔటు ఔ టు ఔటు. అం అంగడి, అం గ డి అంగడి. అందెలు, అం దే లు అందెలు. అహ అంతఃపురం, అం తహ అంతఃపురం పు రం అంతఃపురం. క కన్ను, కను కన్ను. కప్ప, క ప కప కప్ప. ఖ ఒత్తు ఖ ఖర్జూరం. ఖ రూ జావతిస్తే ఖర్జూరం ఖర్జూరం. ఖరం, ఖరం అంటే గాడిద. ఖ రం ఖరం.
గ గరిటె, గ రి టే గరిటె. గడియారం, గ డి యా రం గడియారం. ఘ ఒత్తు ఘ. ఘంటిక అంటే ఘంట. ఘ ఒత్తు ఘ. ఘం టి క ఘంటిక. ఘటం కుండ. ఘ టం ఘటం. చ చక్రం. చ క రావుతిస్తే చక్ర పూర్ణాంకం చక్రం. చందమామ. చం ద మా మ చందమామ. ఛ ఛత్రం అంటే గొడుగు. ఛ త్రం ఛత్ర పూర్ణాంకం ఛత్రం. పింఛం నెమలి పింఛం. పిం ఛ ఒత్తు ఛ పక్కనే పూర్ణాంకం పింఛం. జ జడ. జ డ జడ. జల్లెడ. జ లే జలే జల్లే డ జల్లెడ. ఝ ఒత్తు ఝ. ఝరి ప్రవాహం. ఝ ఒత్తు ఝ రి ఝరి. ఝషం అంటే చేప. ఝ షం ఝషం షం ఝషం అంటే చేప. టా టమాటా. టా మా ట టమాటా. పీట పీ ట పీట. ఠ ఒత్తు ఠ. పాఠశాల బడి. పాఠ శాల పాఠశాల అంటే బడి అని అర్థం. కంఠం కం ఠ ఒత్తు ఠ పక్కనే పూర్ణాంకం కంఠం.
డ డబ్బా, డ బా డబా డబ్బా. డప్పు, డ పు డప్పు. ఢ ఒత్తు ఢ. ఢంక, ఢం క ఢంక. ఢమరుకం, ఢ మ రు కం డమరుకం. ణ బాణం, బా ణం బాణం. వీణ, వీ ణ వీణ. త తలుపు, త లు పు తలుపు. తబల, త బ ల తబల. థ ఒత్తు థ. గ్రంథం, గ్రం థ ఒత్తు థ గ్రంథ. పక్కనే పూర్ణాంకం గ్రంథం. రథం, రా థ ఒత్తు థ రథం. ద దండ, దం డ దండ. దంతం ఏనుగు దంతం ఇది. దంతం దం తం దంతం. ధ ధనం అంటే డబ్బు. ధ నం ధనం. ధనియాలు, ధ ని యా లు ధనియాలు. నా నత్త, నా త నత నత్త. నంది, నం ది నంది. ప పలక, ప ల క పలక. పనస పనసపండు, ప న స పనస పనసపండు. ప ఫలం సీతాఫలం. ప లం ఫలం. ఫలకం. ఫ ల కం ఫలకం. బ బంతి. బం తి బంతి. బండి. బం డి బండి. భ భజన. భ జ న భజన. భరిణే. భ రి ణే భరిణే. మా మంచం. మం చం మంచం. మందారం. మం దా రం మందారం. యా యతి. యా తి యతి. యంత్రం. యం త్ర పక్కనే పూర్ణాంకం యంత్రం. ర రంపం. రం పం రంపం. పార. పా ర పార. ల లడ్డు. ల డు లడు లడ్డు. తల. త ల తల. వా వల చేపలు పట్టేదన్నమాట. వంకాయ. వం కా య వంకాయ. స శంఖం. సం ఖ ఒత్తు ఖ పూర్ణాంకం శంఖం. కలసం. క ల సం కలసం. ష వేషం. వే షం వేషం. మేషం మేక. మే షం మేషం. స సంచి. సం చి సంచి. సజ్జ. స జ సజ సజ్జ. హ హంస, హం స హంస. సింహం, సి సిం హ హం సింహం. ళ తాళం, తా ళం తాళం. గంగాళం, గంగా ళం గంగాళం. క్ష ద్రాక్ష. నక్షత్రం, న క్ష నక్ష త్ర పక్కనే పూర్ణాంకం నక్షత్రం. ఇవి 10వ పేజీ నుంచి 19వ పేజీ వరకు ఉన్నటువంటి అక్షర పరిచయ చిత్రాలు. అంటే అక్షరానికి తగినటువంటి చిత్రాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటిని మనం చదువుతూ రాయడం నేర్చుకున్నాం.